ఐదేళ్లు గత ఐదేళ్లు ఆనాడు ఐదేళ్ళ కింద చేసిన తప్పుకు ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా ఒక ఆయన ఉన్నాడు ఆయన ఏం మాట్లాడుతారో ఆయనకే తెలియాలి మనకైతే అర్థం కాదు అన్నా ఇవాళ అన్నా రేపేం వారం అన్నా ఇవాళ ఏం దేవుడన్నా రేపేం దేవుడన్నా ఆ దప్పు ఇంకోటి తెలియదు పార్లమెంట్ మెంబర్ అంటూ ఏం చేయాలన్నా పోవాలి పార్లమెంట్ లో ఇగో మా కరీంనగర్ పార్లమెంటుకు ఒక కొత్త విద్యా సంస్థ కావాలి ఒక మెడికల్ కాలేజ్ కావాలి మాకు ఒక దవాఖానా కావాలి మాకు నేషనల్ హైవే కావాలి మాకు రైల్వే లైన్ గతంలో కేసీఆర్ మంజూరు చేయించింది జల్ది కావాలి అని అడగాలి దమ్ముంటే చాతనైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా దేవాలి ఈ ప్రాంత రైతులకు మేలు చేసే పనిచేయాలి సిరిసిల్లలో ఉండే నేతనలకు ఒక మెగా పవర్ లూమ్ క్లస్టర్ దేవాలే మరి నేను ఇప్పుడు చెప్పిన దానిలో ఒక్క పనిన చేసిండా బండి సంజయ్ అంట ఆయన ఏం మీకు ఐదేళ్ళు ఏమీ లేదు ఏమన్నా మాట్లాడితే నువ్వు హిందువా ముస్లింవా హిందూవా ముస్లిమా మసీదా మందిరా ఏం మాట్లాడినా గదే తప్పం కూడా రాదు మతం పేరు మీద రాజకీయం ఇక దేవుడిని ఈయననే కనిపెట్టినట్టు దేవుడు ఇదివరకు మనకు తెలివనట్టు మనం ఇదివరకు బొట్టు పెట్టనట్టు మనకు సంబంధమే లేనట్టు వీళ్ళే నినగాక మొన్న ఉట్టించినట్టు ఇక రామ్ మందిర్ అని చెప్పుకొని ఇంటింటికి ఫోటోలు పంపుతాడు అక్షింతలు పంపుతాడు పంపుకో ఏం అభ్యంతరం లేదు ఎంపీ గారు మీకు అంతగానో ఉంటే ధర్మం కోసం ప్రచారం చేసేది నిజంగానే అంత షోకుంటే మఠం పెట్టుకో సన్యాసాశ్రమం తీసుకో బ్రహ్మాండంగా ధర్మం కోసం ప్రచారం చేయి కానీ ప్రజాప్రతినిధిగా ఎంపీగా నువ్వు చేయవలసిన పని చేయకుండా సన్నాసి మాటలు మాట్లాడుకుంటా మళ్ళీ మీదికెళ్లి ఏదో ప్రజా సంకల్ప యాత్ర నువ్వు పీకింది ఏందని ప్రజా సంకల్ప యాత్ర ఏం చేసినావు మతం పేరు మీద పొరగాల నెత్తులు జడగొట్టుడు మతం పేరు మీద నెత్తులు ఖరాబ్ చేసుడు మతం పేరు మీద కత్తులు దూసుడు తప్ప ఈ బండి సంజయ్ అనే సన్నాసి చేసింది ఏంది అని నేను అడుగుతా ఉన్నా ఆలోచించండి ఆగం కాకండి పదేళ్లు మోడీ ప్రధానమంత్రిగా ఉన్నాడు ఏమి ఇచ్చిండు తెలంగాణకు మోడీ గారు బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఈ పదేళ్లలో ఒక్కటన పనికొచ్చే పని పనిచేస్తున్నారు తెలంగాణ ప్రజలకు తెలంగాణలోని గిరిజనులకు కానీ తెలంగాణలోని మహిళలకు కానీ తెలంగాణ రైతులకు కానీ తెలంగాణలోని విద్యార్థులకు కానీ మోడీ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం పదేళ్లలో చేసిందేంది మీరు సాధించిందేంది అని నేను అడుగుతా ఉన్నా ఒక్క రామ మందిరాన్ని చెప్పి రాము అడ్డం పెట్టుకొని ఇలా మళ్ళొక్కసారి ఓట్లు దండుకోవాలనే ఒక చిల్లర ఆలోచన తప్ప చేసిందేంది ఐదేళ్ళు బండి సంజయ్ ఎంపీ అని నేను అడుగుతా ఉన్నా నీకు దమ్ముంటే బండి సంజయ్ గారు పదేళ్ల మోడీ ప్రభుత్వంలో మొదటి ఐదేళ్ళు వినోద్ కుమార్ గారు కరీంనగర్ ఎంపీగా ఉన్నాడు తర్వాత ఐదేళ్ళు నువ్వు ఎంపీగా ఉన్నావు నువ్వు చర్చకు రా బహిరంగ చర్చకు ముస్తాబాద్ లో పెడతామా గంభీరావుపేటలో పెడదామా తంగళ్ల పెడదామా సిరిసిల్లలో పెడదామా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎక్కడైనా సిద్ధం మొదటి ఐదేళ్ళు వినోద్ ఎట్లా పనిచేసిండు వచ్చే తర్వాత ఐదేళ్ళు నువ్వేం పనిచేసినావో ఎవరు అభివృద్ధి చేసిండ్రో అదే మోడీ ప్రధాని ఉండంగా ఎవరు ప్రజల కోసం కరీంనగర్ ప్రజల కోసం కొట్లాడినరో ముఖాముఖి వినోద్ కుమార్ గారికి నీకు బహిరంగ చర్చ పెడితే నీ భాగత్వం మొత్తం బయట పడుతుంది ఇలా మొత్తం ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా ఒకటే మాట చెప్తున్నారు ఆయనను ఎప్పుడు చూడలేదన్నా మేము ఈ బండి సంజయ్ అంటే ఆయనను ఏదో టీవీలో చూసినాం పేపర్లో లో చూసినాం తప్ప ఎన్నడు రాలే ఎన్నడు కనపడలే అని చెప్తున్నారు మరి పోని మనిషి కనపడలేదు పోనీ అభివృద్ధి చేసిందా ముస్తావాదు ఎక్కడైనా ఒక రూపాయి ఇచ్చిందా ఏదైనా వర్గానికి ఏదైనా సమాజానికి ఎవరికన్నా కనీసం ఒక రూపాయి పనిచేసిందా ఏది లేదు కనీసం ఒక గుడి తెచ్చిందా ఒక గుడి కట్టిందా ఒక బడి తెచ్చిందా ఏది లేదు